నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో కదం తొక్కిన సింగరేణి మారు పేర్ల బాధితులు, బీఆర్ఎస్ నాయకుల మీద కందూరి ధ్వజం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni company క్వార్టర్లో ఉన్న కార్మికునికి జరుగుతున్న నష్టం ఎంతగానో ఉందని సిఐటి ఆర్జీవన్ కార్యదర్శి మెండె శ్రీనివాస్ అన్నారు. ఈరోజు G D K one nine three incline కార్మికుల మధ్య గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెండె శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులు క్వార్టర్లలో ఉన్నందున ప్రతి సంవత్సరం దాదాపు లక్ష యాభై వేల రూపాయల నుండి లక్ష ఎనభై వేల రూపాయల వరకు పొందుతున్న సంవత్సర జీతానికి కలిపి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేస్తున్నారని, దాదాపు యాభై వేల నుండి అరవై వేల రూపాయల వరకు క్వార్టర్లో ఉన్నందున ప్రతి సంవత్సరం నష్టపోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరపల్లి రాజమౌళి, తోట నారాయణరావు, దాసరి సురేష్, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్, రాజ్ కుమార్, రమేష్ తదితరులు ఉన్నారు.
కార్మికుల చిరకాల కోరిక సొంతిల్లు అమలు కోసం దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ పోరాటంలో కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక విషయాలు సిఐటి నాయకత్వం మొత్తం కూడా కార్మికులకు సంబంధించిన క్వార్టర్ తీసుకుంటే ఏ విధంగా నష్టపోతున్నారు అనే అంశాలన్నింటినీ కూడా కార్మికులకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ వివరణలో క్వార్టర్ తీసుకుంటే కార్మికుడు నష్టపోతా ఉన్నాడు కాబట్టి ఆ నష్టాన్ని పూరించుకొని దిగిపోయే వరకన్నా సొంతిల్లు ప్రతి కార్మికునికి ఉండాలనే ఉద్దేశంతో ఈ పోరాటం కొనసాగుతా ఉంది. ఈ పోరాటం వల్ల సొంతిల్లు సాధ్యమైతే కార్మికులందరికీ కూడా దిగిపోయిన తర్వాత సొంతిల్లు ఉంటే మంచిగుంటదనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమం. అందుకని కార్మిక సంఘాలన్నీ కలిసి రావాలి. అందరి కార్మికులు కూడా తమ అభిప్రాయాలను పదకొండు పన్నెండు తేదీల జరుగు ఓటింగ్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే నలభై వేల మంది కార్మికులుంటే దాదాపు యాభై ఆరు వేల కోటర్లు ఉన్నాయి. అవన్నీ కూడా అరవై శాతం పైగా కాలం చెల్లిన కోటాలే ఉన్నాయి. అందుకని కాలం చెల్లిన కోటాలను కూల్చివేసి దానికి సంబంధించిన జాగను కార్మికునికి ఇస్తే అదే జాగలో సొంతిల్లు నిర్మాణం చేసుకుని ఆయన జీవనం కొనసాగించే అవకాశం ఉంటది. ఇప్పటికే మన కోటాలకు సంబంధించిన పక్కపొంటి జాగాలలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక మందికి ఇతరులకు పట్టాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకనే అదే పట్టాలు ఆ జాగాల్లోనే, అలాగే కోటరు ఏదైతే కూలుస్తా ఉన్నారో దానికి సంబంధించిన జాగలోనే కార్మికునికి ఇల్లు వేసుకోవడానికి ఆ జాగిస్తే ఇల్లు కట్టుకొని స్థిరస్థాయిగా ఉండిపో ఉండిపోయే అవకాశం ఉంటది. కాబట్టి.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ జోలికొస్తే ఊరుకోమని కాంగ్రెస్ పార్టీ జిల్లా general secretary Kanduru Srinivas Reddy B R S నాయకులను హెచ్చరించారు. ఈరోజు గోదావరిఖని గంగానగర్లోని రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ కందూరు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా తెలంగాణలో పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్ఎఫ్సిఎల్ ప్రాజెక్టు మీద చేసిన ద్రోహాన్ని ప్రజలు మర్చిపోలేదని, ఆర్ఎఫ్సిఎల్లో నాసిరక పరికరాలు అమర్చి కాంట్రాక్టర్తో కలిసి అవినీతికి పాల్పడి ప్రాజెక్టును నాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమేనని అన్నారు.
టిఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్. నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలలో టిఆర్ఎస్కు సంబంధించిన కొంతమంది నాయకులు వారి ఇష్టానుసారంగా మా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీద విమర్శలు చేయడం జరిగింది. ఈ విమర్శల మీద ఏంటంటే, ఇక ముందు ఎప్పుడు కూడా కూడా ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే మేము సహించేది లేదు, ఊరుకోము కూడా ఊరుకోము. ఎందుకు అంటే వారు రెండు మూడు విషయాల మీద మాట్లాడడం జరిగింది. మాకేమనిపిస్తుంది అంటే ఈ టీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే దెయ్యాలు వేదాలు చెప్పినట్టు అనిపిస్తుంది. మేము కూడా ఎక్కువ ముందుకొచ్చి ఎందుకు పోనీ పని చేసుకుంటా పోవాలి, ఎన్నో పనులు చేసుకుంటా పోతా అంటే పనుల పనులు ఇచ్చే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉంటారని చెప్పి మేము కూడా చిన్నదానికి పెద్దదానికి ఎందుకు మాట్లాడడం, ఎందుకు కౌంటర్లు వేయడం అని చెప్పి మా నాయకుడు మమ్మల్ని ప్రతి దానికి ఏంటంటే అన్నిటికీ అవసరం లేదురా మనం పని చేసుకుంటూ పోదామని చెప్తా ఉంటాడు. లేకపోతే మీకంటే ఎక్కువ మాట్లాడతాం, మీకంటే ర్యాష్గా మాట్లాడతాం, అన్నిటికీ సమాధానం కూడా చెప్తాం. మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రతి ఒక్కరం ఒక సైనికుల లెక్క మేము రాజ్ ఠాకూర్ దగ్గర మేము పార్టీకి పనిచేస్తూ ఉన్నాం. మా దాంట్లో కూడా ఎవరైనా తప్పులు చేస్తే మానుకోండి, తప్పు చేసిన వాళ్ళు రాకుండా కూడా బేషరతుగా చెప్తా ఉన్నాం. ఆయన పెద్ద మనిషి మాట్లాడతాడు, ఆయన ఎన్నో ఫారిన్లో ఉండి ఇక్కడ ప్రజల్లోకి వచ్చి జనంలోకి వచ్చి జనంలో ఏం జరుగుతూ ఉంది, గత పది సంవత్సరాలలో మీరు ఏ పార్టీలో ఏం పని చేసిళ్ళు, టీఆర్ఎస్ చేసిన పనులేంటి, ఇవాళ కాంగ్రెస్ గెలిచి సంవత్సరంన్నర కావస్తా ఉంది, ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఏం పనులు చేసింది అనేది దాని మీద అవగాహన తెలుసుకొని మాట్లాడాలి.
మీరు ఎక్కడో ఉండి ఎవరో చెప్పిన మాటలని ఎవరో ఫోన్లలో చెప్తే మీ ఇష్టానుసారంగా మీరు ప్రెస్ మీట్లు ఎన్నో ఉండి పెడతారు. మీరు మీరు ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారంగా ఏదో ఏ పని చేసినా కానీ ఏదో పైసలు దండుకుంటాడు పని మాట్లాడుతూ ఉన్నారు. మీరు దీని మీద డిబేట్ పెట్టండి, మీ పార్టీ మీరు కూడా రా డిబేట్ పెడదాం, ఎక్కడంటే అక్కడ సెంటర్లో డిబేట్ పెడదాం. గత పాలనలో పైసలు తీసుకొని పనిచేసిల్లా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పని పైసలు తీసుకొని పనిచేస్తుర్రా అనే దాని మీద మనం డిబేట్ పెడదాం ఎక్కడైనా సరే అని చెప్పి ఎమ్మెల్యే గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. మీరు ఇవాళ అంటుర్రు కదా, ఇంకొకటి మాట ఏం మాట్లాడుతుర్రు, ఆర్ఎఫ్ఎల్ ఆర్ఎఫ్ఎల్ అంటుర్రు. ఆర్ఎఫ్ఎల్ సర్వనాశనం కావడానికి కారణం ఎవరు? మీ టీఆర్ఎస్ నాయకులు కాదా? పైసలు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తామని డబ్బులు తీసుకోలేదా? ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి మీ టీఆర్ఎస్ వాళ్ళు చేయబట్టి, ఎంతమంది ప్రాణాలు పోయినాయి? చేసింది మొత్తం సర్వనాశనం చేసిందే టీఆర్ఎస్ గవర్నమెంట్. మీ హయాంలో కంపెనీ స్టార్ట్ అయింది. అది ఎప్పుడు చక్కగా నడిచింది కంపెనీ? ఏ సంవత్సరం అయినా చక్కగా నడిచిందా? సంవత్సరానికి మూడు నెలలు రెండు నెలలు నడితే నెల రోజులు బంద్, మళ్ళీ నెల నడితే రెండు నెలలు బంద్. ఏ రోజు నడిచింది? ఆ రోజు నాసిరకం సామాన్లను తీసుకొచ్చి కంపెనీలో ఫిట్ చేసినప్పుడు మరి అప్పుడు తెలియదు, అప్పుడు కొట్లాడాలి కదా నువ్వు. ఏ రోజు కొట్లాడినావు నువ్వు? నువ్వు ఏ రోజున కొట్లాడినావా? ఉన్నప్పుడు నువ్వు టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడన్నా పోయి కొట్లాడిల్లా ఏ రోజన్నా? మరి ఏంది మరి ఎందుకు నడతలేదు అడిగిల్లా? ఎమ్మెల్యే గారు పోయి మొన్న దాన్ని మొత్తం పరీక్షించి మరి అసలు ఏం జరుగుతూ ఉన్నది, కంపెనీ ఎందుకు ఇట్లా అవుతా ఉన్నది, మరి పొద్దున్నాక ఈ రిపేర్లు అవడేంది, మరి ఒక బాంబును పక్కన పెట్టుకొని బతుకుతా ఉన్నాం మేము, అసలు మీరు ఏం చెప్తా ఉన్నారని సిబిసిఐడికి ఎంక్వైరీ చేయాలి, కాంట్రాక్టర్ మీద కేసు వేయాలి, దీని మీద ఎవరైతే ఉన్నారో వారి మీద న్యాయ విచారణ జరపాలని మొత్తుకున్నాడు ఆయన. మరి ఆయన మీదికి కూడా ఎక్కిండు, ప్రాణాలను లెక్క చేయకుండా మీదికి ఎక్కిండు. మరి మీరు ఎప్పుడన్నా ఎక్కిల్లా? ఎప్పుడన్నా పోయి కనీసం ఆ కంపెనీలో పోయి చూసిల్లా? అంతమంది ప్రాణాలు పోయినాయి కదా, మరి మీరు ఎక్కడ ఉన్నారు? ఎక్కడ అమెరికాలో ఉండి చూసిల్లా? మరి మరి మీ నాయకుడు మీ మీరే కదా తీసుకునేది, డబ్బులు తీసుకుంటే ప్రాణాలు పోయినాయి, వాళ్ళ ఇళ్ళకన్నా పోయినా ఎప్పుడన్నా నువ్వు? ఏదో నోరున్నది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. టీఆర్ఎస్ నాయకుల ఖబర్దార్ గుర్తుపెట్టుకొని, ఏదో పైసలు తీసుకున్నారు ఏది యూరియా కాంట్రాక్టర్, మాకంటే ఎక్కువ మీకు ఏం తెలియదు. యూరియా కాంట్రాక్టర్లు అసలు ఎవరో తెలుసా మీకు?
సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీసీ మొండి వైఖరిని నశించాలని, ఏఐటీసీ నేత సీతారామయ్య తక్షణం బయటికి రావాలని, సింగరేణి మొండి వైఖరి నశించాలని, సింగరేణి సీఎండి స్పందించాలని, we want justice అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ సింగరేణిలో మారుపేర్ల డిపెండెంట్ బాధితులు గోదావరిఖనిలో ఈరోజు కదం తొక్కారు. ఇంతకాలం శాంతియుతంగా ఆందోళన చేసిన ఈ బాధితులు ఒక్కసారిగా ఈరోజు ఉద్రిక్తత పరిస్థితులను నెలకొల్పారు. తమ ఆవేదనను ఏకరువు పెట్టారు. తమ ఆందోళనకు హృదయ విదారకం చేశారు. స్థానిక చౌరస్తా నుండి నిరసన ర్యాలీని A I T U C Singareni collieries workers union కార్యాలయం వరకు చేపట్టారు. యూనియన్ ఆఫీసు ముందు బైఠాయించారు. అనంతరం గుర్తింపు సంఘ నాయక ఘనంతో మాట్లాడారు. ఆ నాయకులను తమ సమస్య పరిష్కరించే విషయంలో నిలదీశారు. ఒక దశలో నాయకుల మీద కోపోద్రికులయ్యారు. సంఘ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య కాళ్లను మొక్కిన ఈ బాధితులు తమ సమస్యను తక్షణ పరిష్కారం కోసం చొరవ చూపాలని ప్రాధేయపడ్డారు. అలాగే ఈ బాధితుల తండ్రులు కూడా సీతారామయ్య కాళ్ళు మొక్కడం అక్కడి వాతావరణం హృదయ విదారకం చేసింది. ఈ నిరసనలో జక్కు శ్రావణ్, లక్క శ్రావణ్ కుమార్, ఇంజంపల్లి ఓంప్రకాష్, తిరుమల శ్రీనివాస్, హరీష్ యాదవ్, డిష్ బాబు, సందీప్, సంకేత్, కిరణ్, మోత్కూరి రవికుమార్, కాసు బీరయ్య, వంగ సంతోష్, లెనిన్, నరేష్, ధనాడరాజు, పెంటయ్య, అంజయ్య, శంకరయ్య తదితరులు ఉన్నారు.
అటువంటి వాళ్ళతో మేమేం చేస్తాం? మరి ఆ ప్రోత్సహించి పంపించినోడు రేపు ఏం చేస్తారో వీళ్ళకి మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం. మరి ఆడ ఎక్కడ మాట్లాడిండో కనుక డైరెక్టర్ పోల్ లెవెల్ స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడి మేనేజ్మెంట్ కూడా చెప్పాను పరిష్కారం చేయాలని. కానీ ఇన్ని చేసినా మీరు కావాలని ఇవాళ ఏఐటీసీని బదనాం చేయడానికి, అయితే సీతారామయ్యని బదనాం చేయడానికి మీరు చేస్తే ఇది మీరే నష్టపోతుంది తప్ప ఇది వాస్తవ వాస్తవాలు ఇలా కార్మికులందరికీ తెలుసు. ఇప్పటికైనా మీరు
ఏంటి చెప్పడానికి
మేము ఇంత మంచిగా
సైలెంట్ గా లేమా?
ఏ తమ్ముడే
మాత్రం నశించాలన్నాం. అంటే మాకు ఎన్ని డేట్లు పెడతారని ఇట్లా అన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనుక ఇచ్చేస్తే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారుపేరు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన బహిరంగ సభలో చెప్పిండు. సరే, ఆనాడు కాలేదు. తర్వాత ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసే కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చెప్పిండు. కాబట్టి ఆ స్థాయిలో ఉన్నటువంటి విషయాన్ని ఇవాళ ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉంది కాబట్టి వీళ్ళు ఇది చేయటం లేదని చెప్పేసి మా యూనియన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఈ విధంగా ధర్నా చేయటం అంటే కొన్ని కార్మిక సంఘాలు కొంతమంది మా వ్యతిరేకులు రెచ్చగొట్టి ఈ విధంగా చేపిస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకే నష్టం తప్ప ఇది మంచిది కాదు. వాళ్ళు మేము కనుక స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యాన్ని ఒప్పించాం, వాళ్ళు అడ్వకేట్ జనరల్ పర్మిషన్కి రాశారు. ఆ పర్మిషన్ వస్తే ఇస్తారు. ఇది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి. మీకు దమ్ముంటే అక్కడికి పోయి మీరు ధర్నా చేయండి. మీకు దమ్ము లేదు, ఎందుకంటే అక్కడికి పోయి ఇట్లా మాట్లాడితే ఈ పాటికే మిమ్మల్ని ఇది చేసేటోళ్ళు. మా ఆఫీస్ కాబట్టి మేము కార్మికులు కొరుకునేటోళ్ళు, మేము అట్లా ఇది చేసేటోళ్ళం కాదు. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహిస్తారు, కార్మికులందరికీ తెలుసు ఈ విషయాలు. కాబట్టి ఇట్లా కొంతమంది రెచ్చగొట్టి ఏఐటీసీకి వ్యతిరేకంగా ప్రచారం చేయాలని చూస్తే మీరే నష్టపోతారు తప్ప యూనియన్ కాదు. ఎందుకంటే ఇది అందరికీ తెలుసు. ఇది ఇవాళ ఏఐటీసీ గెలిచిన తర్వాత వచ్చిన సమస్య అయితే మాది బాధ్యత. తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని మీరు ఆనాడు చేసుకోలేదు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటించిండు, కాలేదు. ఈనాడు ముఖ్యమంత్రి చెప్పిండు, కాలేదు. దానికి యూనియన్ మేము మేనేజ్మెంట్ని ఒప్పియకపోతే మా తప్పు, మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టింది కానీ యాజమాన్యం ఒప్పుకున్నది కానీ ఆ స్ట్రక్చర్డ్ మీటింగ్ మినిట్స్ చూపిస్తాం, దానికి మీరు దేనికి ఒప్పుకుంటారు? అనేక సార్లు మీరు నాకు కలిశారు. కొత్తగూడ హెడ్ ఆఫీసు ముందు ధర్నా రోజున కూడా నేను మీ ధర్నాలో పాల్గొని నేను మీకు మద్దతుగా ఆ ధర్నాలో కూడా చెప్పాను పరిష్కారం చేయాలని. కానీ ఇన్ని చేసినా మీరు కావాలని ఇవాళ ఏఐటీసీని బదనాం చేయడానికి, లేదా సీతారామయ్యని బదనాం చేయడానికి మీరు చేస్తే ఇది మీరే నష్టపోతుంది తప్ప ఇది వాస్తవ వాస్తవాలు ఇలా కార్మికులందరికీ తెలుసు. ఇప్పటికైనా మీరు అడ్వకేట్ జనరల్ ఎవరు, ఆయన హోదా ఏంటిది, ఆయన కార్మిక సంఘాలు చెప్తే వింటాడా లేకపోతే ప్రభుత్వం అండర్లో ఉంటాడా మీరు తెలుసుకోండి. ఇది కూడా తెలుసుకోలేక మీరు ఏఐటీసీ ఆఫీసు ముందు ధర్నా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇది మీకు న్యాయం జరగదు. మీకు న్యాయం జరగాలంటే మేము గుర్తింపు సంఘంగా ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇవ్వాలని నిలబడతాం. స్ట్రక్చర్ మీటింగ్లో గతంలో ఒప్పించినాం, భవిష్యత్తులో కూడా మాట్లాడతామని తెలియపరుస్తాం.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితుల అందరం ర్యాలీ నిర్వహించడం జరిగింది, నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐసిటి ఏఐటీసీ వారిని విన్నవించుకుంటున్నాం. అయ్యా సీతారామయ్య సార్, మీరు గతంలో స్ట్రక్చర్ మీటింగ్లో మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ వారసులు ఎవరైతున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని ఒప్పందాలు చేసుకున్నామని చెప్తున్నారు. ఎన్నిసార్లు మీరు స్ట్రక్చర్ మీటింగ్లో పాల్గొన్నప్పటికీ కూడా ఎన్నిక కాబడిన మీరు మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితులకు ఉద్యోగాలు ఎందుకు ఇప్పించలేకపోతున్నారని ఏఐటీసీ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేయడానికి వచ్చాం. గుర్తింపు సంఘం నుంచి సీతారామయ్య సార్ బయటికి రావాలని ఎన్ని నినాదాలు చేసినా ఆయన రావడం లేదు. మరి గుర్తింపు సంఘంగా ఉన్న ఆయన కార్మికులు, కార్మికుల పిల్లల సమస్యలు పట్టించుకోకుంటే మరి ఎవరి కోసం గుర్తింపు సంఘంగా ఉన్నారు? ఎవరి తరపున వీరు అక్కడ గుర్తింపు సంఘంగా వాదిస్తున్నారు? ఆ క్వార్టర్ల సమస్యలు, బదిలీల సమస్యల కోసమే గుర్తింపు సంఘంగా వీరు ఉన్నారా? మరి మొన్నటికి మొన్న సింగరేణి సిఎండ్ఎండి గారు జిఎం ఈటీ వాళ్లకు నలభై మూడు మందికి ఏకకాలంలో వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించారు. దానిలో గుర్తింపు సంఘం పాత్ర ఉన్నది. మరి అలాగే అంతకుముందు ఆర్ఎల్సీలో ఒప్పందం చేసుకున్నారు గుర్తింపు సంఘాలు, మిగతా సంఘాలన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరిస్తారని గతంలో ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు. అయినప్పటికీ గుర్తింపు సంఘం పట్టించుకుంటలేదు, ప్రభుత్వం పట్టించుకుంటలేరు. ఆన్రోల్ ఉద్యోగస్తులు చాలా మంది మారుపేరు సమస్యలతో బాధపడుతున్నారు. అయినా కూడా గుర్తింపు సంఘం దానిపై ఎలాంటి స్పందన లేనట్టుగా దాటవేస్తుని నడిపిస్తుంది. అలాగే స్ట్రక్చర్ మీటింగ్లో ప్రతిసారి ఈసారి అవుతుంది, ఈసారి అవుతుంది అని చెప్పి దాటవేస్తున్నారు తప్ప మరి ఇంకో రెండు సంవత్సరాలు అయితే వీళ్ళ కాల పరిమితి ముగుస్తుంది గుర్తింపు సంఘంగా. మరి రెండు సంవత్సరాల వరకు ఇట్లనే కాలం గడుపుకుంటూ పోతారా అని చెప్పి ఈరోజు ఏఐటీసీ ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా సీతారామయ్య సారు ఈ యొక్క స్ట్రక్చర్ మీటింగ్ పన్నెండు తారీఖు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్ లో మాపై ఖచ్చితంగా సర్క్యులర్ తీసుకురావాలి. మరి నలభై మూడు మంది జేఎంఈటీలు ఏమో ఉద్యోగం చేయలేక పక్కకు పోతే వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తారు. మేము నిజమైన వారసులం, మేము మా తండ్రులకే పుట్టామని డిఎన్ఏ టెస్ట్లో కూడా సిద్ధమని చెప్పి మీ ఏఐటీసీ ముందు నిరసన చేస్తే మాట్లాడడానికి రావట్లేదు. మా తండ్రులు ఆ రోజు మీకు కప్పం కట్టలేదా? ఆ రోజు మీకు ఏదైతే గుర్తింపు సంఘానికి ట్యాక్స్ కట్టలేదా? మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా విస్మరిస్తున్నారని చెప్పి సీతారామయ్య సార్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పన్నెండవ తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేయండి. మీరు సిఎండ్ఎండిని వదిలిపెట్టద్దు, అలాగే డైరెక్టర్లను వదిలిపెట్టద్దు. లేకుంటే గుర్తింపు సంఘానికి మీరు రాజీనామా చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
చాలా ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతోటి పదకొండు రీజియన్ల నుంచి మేము ఈ రోజు ఇబ్బంది పడుతున్నాము. అనేక సార్లు ప్రతి ఒక్కరికి కూడా మేము మెమరాండంలు అనేది ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ప్రభుత్వానికి మేము ఎన్నో సార్లు కూడా మా బాధను తెలియజేసుకున్నాము. అదే విధంగా ఈరోజు కార్మికుల కార్మికులకు సంబంధించిన ఏఐటీసీ గుర్తింపు సంఘంగా గెలిచినందుకు ఎన్నో సార్లు కూడా సీతారామయ్య గారికి అయ్యా మా బాధ ఇది అని చెప్పేసి మేము ఎన్నో సార్లు చెప్పుకున్నా కూడా మీ సమస్యను మేమే స్ట్రక్చర్ మీటింగ్ లో పెట్టినాం, ఇప్పటిదాకా కూడా ఎవరు పెట్టలేదని చెప్పేసి చెప్పినారు. దాన్ని మేము గౌరవిస్తున్నాము. కానీ గౌరవించినా కూడా ఈ రోజు వాళ్ళ సమయం వచ్చేసి సంవత్సరంన్నర దగ్గరికి వస్తుంటే ఇంకా వాళ్ళ కాల పరిమితి అనేది ఒక ఆరు నెలలు మాత్రమే, ఎనిమిది నెలలు మాత్రమే ఉంటే ఇంకా వీళ్ళు మాకు సమస్య పరిష్కరించేది ఎప్పుడు అని మేము ఈ రోజు మేము వాళ్ళని అడుగుతున్నాము. ఖచ్చితంగా ఇదే సమస్యను మీరు ఖచ్చితంగా ఏదైతే ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్నారు కదా, ఏఐటీయూసీ సీతారామయ్య గారు మాత్రమే బయటికి రానందు కారణంగా మీ సమస్యను నేను ఏదైతే డిప్యూటీ సీఎం తోటి ఎండవర్స్ చేయించి నేను చేయించినాక ఈరోజు సింగరేణి సంస్థ దగ్గరికి ఈ ఏఐటీయూసీ సీతారామయ్య గారిని రమ్మనంటే ఆయన నేను రాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ రోజు ఆయన మాటలు సత్యమా, లేకపోతే ఈ రోజు ఇక్కడికి మేము వచ్చి కూర్చున్నది కూడా ఎందుకు అనంటే మేము ఆయన బయటికి వచ్చి మరి నా చేతులు ఏం లేదు గుర్తింపు సంఘంగా ఆయన ఏదైతే చెప్పిండో ఆయన ఎక్కడికంటే అక్కడికి చలో నేను వస్తా మీతో అని చెప్పేసి ఈరోజు గుర్తింపు సంఘంగా ఆయన బయటికి వచ్చాడు అని మాత్రమే ఇక్కడికి వచ్చాం. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అవుతున్నా కూడా ఆయన బయటికి రాకుండా వాళ్ళకి సంబంధించిన నాయకులను బయటికి లోపలికి రమ్మని చెప్పేసి చెప్పడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఇదే విషయంలో ఆల్రెడీ జనక్ ప్రసాద్ గారి విషయం పట్ల మీకు ఈ ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను కదా, ఎవరు దీంట్లో ఎవరు ఏం చేస్తున్నారు, కలిసికట్టుగా ఇద్దరు కలిసి వెళ్ళి మా సమస్యను పరిష్కరిస్తారా, లేకపోతే దీంట్లో మిమ్మల్ని అనరాకుండా పోతుంది, ఎవరు ఏందన్నది కార్మికులు మాత్రం అందరు చూస్తున్నారు. సమస్యలు పరిష్కరించండి. దాంట్లో ముఖ్యంగా ప్రధానంగా మారుపేరు విజన్ పెండింగ్ కేసుల పరంగా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కానీ ఇంతకు ముందు ప్రభుత్వంలో ఉన్న టీబీజీ కేసు కానీ మళ్ళీ రాబోతున్న వారైనా కానీ ఇప్పటి నుంచే ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కరిస్తాం, పరిష్కరిస్తాం, పరిష్కరిస్తాం. ఈ పరిష్కరించబోతు ఎప్పుడు చేస్తారు ఈ పనులన్నీ? మాకు సమయమే అయిపోతుంది కదా. ఇదే విషయం పట్ల ఏదైతే జనప్రసాద్ గారు చెప్పిన దానికి ఖచ్చితంగా ఏటు సీతారామయ్య గారు బయటకు వచ్చి ఈరోజు సమాధానం ఇవ్వలేనట్లయితే ఇక్కడ నుంచి మేము లేసేదే లేదని చెప్పేసి పదకొండు రీజన్ల నుంచి మణుగూరు, భూపాలపల్లి, శ్రీరాంపూర్, రామగుండం మారుపేరు విజన్ పెండింగ్ కేసుల వాళ్ళం కేవలం నలభై మంది మాత్రమే వచ్చాం. ఇంకా ఖచ్చితంగా మా దగ్గర ఒక అరవై మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఆందోళన వద్దు, కేవలం ఆయన బయటికి వస్తే ఆయన సమాధానం ఏంటిది, ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు చెప్పిన దానికి సమాధానం ఏంటిది అన్నది ఈ రోజు మీకు కావాలని మాత్రం ఇక్కడికి వచ్చాం. ఈ రోజు మీరు బయటికి వస్తే మా జీవితాలు బాగుపడతాయి. ఎందుకంటే ఆ ఏ ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు ఏమన్నారు, ఎండవర్స్ చేయించిన అన్నారు, మీరు బయటికి వస్తే మా జీవితాలు బాగుపడతాయి అన్నప్పుడు మీరు ఎందుకు రావట్లేరు? మీ దగ్గర మొండి వైఖరి ఉందా, లేకపోతే ఆయన దగ్గర మొండి వైఖరి ఉందా? మీ ఇద్దరి పట్ల మిమ్మల్ని వలన ఆల్రెడీ ఒక ప్రాణం శ్రీధర్ అని చెప్పేసి మంత్రి నియోజకవర్గానికి చెందిన అతను ఒక ఒక అతను చనిపోయాడు. ఇదే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు కూడా మాట్లాడినారు. ఇంతమంది మాట్లాడినప్పటికీ మీరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరేమైనా భయపడుతున్నారా? మరి పోరాటానికి మీరు మాకు మద్దతుగా ఉన్నట్టు ఏది ఉంటే ఇప్పటికిప్పుడే మీతో పాటు మాకు సింగరేణి యాజమాన్యం వింటలేదు, మాకు ప్రభుత్వం మాకేం సపోర్ట్ లేదు అని మాకు చెప్పి మీరు మాతో బయటికి రండి, పోరాటాలకు ఎక్కడికైనా సిద్ధమే. అప్పుడు మేము మిమ్మల్ని మా గుర్తింపు సంఘం మీకు గౌరవిస్తాం. మీ ఇదే మాటగా ఐఎన్టీయూసీ గారు ఏదైతే జనప్రసాద్ గారు చెప్పిందో ఇప్పుడు ఇక్కడికి వచ్చే సమాధానం చెప్పేదాకా కూడా మీ ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఏ పోలీసు వాళ్ళైనా ఇంకెవరికైనా ఫోన్ చేసి మీరు రప్పించినా కూడా దీనికి సమాధానం ఇవ్వాలి కాకపోయినా రేపు వచ్చి కూర్చుంటాం, ఎల్లుండి వచ్చి కూర్చుంటాం. సమాధానం మాత్రం ఖచ్చితంగా. దయచేసి సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య పట్ల అన్ని యూనియన్లు కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మాకు మద్దతు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఈ యొక్క మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికులందరినీ కోరుకుంటున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.